Welcome to T S twenty four news. ఈరోజు morning news లో భాగంగా ముందుగా నమస్తే telangana పేపర్ ఒకసారి చూద్దాం. ఒక పాలసీ telangana భూములను తెగ నమ్మేందుకు సిద్ధమైంది. అదే పాలసీ ఐదు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపి వివాదాస్పదమైంది. అదే పాలసీ మంత్రుల మధ్య చిచ్చుపెట్టి క్యాబినెట్ను చీల్చింది. అబద్ధాలను నిజం చేయడానికి అపసోపాలు పడేలా చేస్తుంది. అదే అసంబద్ధ పాలసీ అధికారుల ఆగ్రహానికి కారణమవుతుంది. పారిశ్రామిక భూముల పందేరానికి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన helt policy ఇప్పుడు ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య యుద్ధానికి కారణమైంది. ఒకరు సీఎంఓలో ఉంటూ ముఖ్యనేతను రంజింపజేసే అధికారి కాగా, మరొకరు తనను సంప్రదించకుండా రూపొందించిన డ్రాఫ్టుపై సంతకం చేయాలంటూ ఒత్తిడి చేయడం రుచించని పరిశ్రమల శాఖ ఉన్నతాధికారి. హిల్ట్ బూమరాంగ్, సర్కారులో భూకంపం. పారిశ్రామిక భూముల పాలసీపై ప్రభుత్వంలోనే తీవ్ర వ్యతిరేకత. నిన్న మంత్రులు, నేడు ఉన్నతాధికారులు వరుస అభ్యంతరాలు. డ్రాఫ్ట్ కాపీపై సంతకానికి పరిశ్రమల శాఖ ఉన్నతాధికారి నిరాకరణ. పలు శాఖలతో సబ్ కమిటీ చర్చించిందంటూ డ్రాఫ్ట్ పాలసీ తీరును తప్పుబడుతూ డ్రాఫ్టుపై సంతకానికి పరిశ్రమల శాఖ ఉన్నతాధికారి ససేమిరా. ఒక్కసారైనా సబ్ కమిటీ నాతో మాట్లాడిందే లేదు. నన్ను సంప్రదించకుండానే పాలసీ ఖరారు చేశారు. నా ప్రమేయం లేని పత్రంపై నేనెలా సంతకం చేస్తా? రేపటి రోజున కేసులొస్తే ఎవరు బాధ్యులు? పాలసీతో విభేదించిన ఉన్నతాధికారి ఆక్షేపిస్తూ సీఎంఓ అధికారికి లేఖ. ముఖ్య నేతకు నివేదించిన సీఎంఓ ఉన్నతాధికారి ఆయన రంగంలోకి దిగి సర్ది చెప్పడంతో ఎట్టకేలకు జీవో. ముందు జాగ్రత్తగా సబ్ కమిటీ ప్రస్తావన లేకుండా ఉత్తర్వులు. టీజీఐఐసీ ప్రతిపాదనల మేరకే పాలసీ అంటూ వివరణ. దొరికిపోయిన ప్రభుత్వం, భారీ స్కాం బట్టబయలు. అనుకున్నదొకటి అయిందొకటి. అడ్డం తిరిగిన హిల్ట్ స్కెచ్. ఆరు నెలల నుంచి తెర వెనుక పక్కాగా ప్లాన్. చక్రం తిప్పిన సీఎంఓలోని ముఖ్య అధికారి. మంత్రులకు సమాచారం లేకుండానే జాగ్రత్తలు. కేబినెట్ ఎజెండాలోనే చివరి అంశంగా హిల్ట్ వివాదాస్పదమవడంతో టీజీఐఐసీకి నెపం. ఉత్తర్వులు వెలువడిన ఇరవై నాలుగు గంటల్లోనే పీసీబీ నుంచి పరిశ్రమలన్నింటికీ గంపగుత్తగా నోటీసులు. ఐదు లక్షల కోట్ల భూ స్కామ్. సాధారణంగా పరిశ్రమల శాఖ కార్యకలాపాలు పరిశ్రమల స్థాపన, పెట్టుబడుల ఆకర్షణ, భూముల కేటాయింపులు, టీజీఐఐసీ తదితర వ్యవహారాలు పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి ఆధీనంలో ఉంటాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర పరిశ్రమల శాఖ ఇప్పుడు ఇద్దరు బాస్ల మధ్య నలుగుతుందని చెప్పొచ్చు. ఒకరు పరిశ్రమల శాఖలో కూర్చొని అజమాయిషి చేస్తుంటే మరొకరు సీఎంఓలో ఉండి పెత్తనం చెలాయిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కంపెనీల వ్యవహారాలు, పెట్టుబడులకు సంబంధించిన మెయిల్స్, ఇతర సమాచారం అంతా సీఎంఓలో కూర్చున్న అధికారికి వెళ్తున్నాయని, ఆయన వాటిని చూసి అక్కడే నిర్ణయాలు తీసుకుని కేవలం చట్టబద్ధమైన సంతకాల కోసం పరిశ్రమల శాఖ ముఖ్య అధికారికి పంపుతున్నట్లు సచివాలయంలో చర్చ జరుగుతున్నట్టు తెలిసింది.
ఈ విధానాన్ని పరిశ్రమల శాఖ ముఖ్య అధికారి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు తెలిసింది. అయితే ఆయనకు ముఖ్యనేత అండదండలు ఉండడంతో గట్టిగా ఎదిరించలేకపోతున్నారని సమాచారం. సీటు వెనుక నుంచి ఆయన డ్రైవింగ్ చేస్తుంటే తాను రబ్బర్ స్టాంపుగా మారనని ఆ ముఖ్యాధికారి తన సన్నిహితుల వద్ద ఆవేదన చెందారట. తాజాగా helt పాలసీతో వీరిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ముగిసి నేరుగా తలపడి ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకునే స్థాయికి చేరిందని చెప్పుకుంటున్నారు. ఐచ్ఛికమా తప్పనిసరా? భూముల కన్వర్షన్ ఆప్షనల్ అన్న పరిశ్రమల మంత్రి ఉత్తర్వుల్లో ఎక్కడా లేని తప్పనిసరి షరతు. సాగు చేస్తేనే సాయం, భరోసాకు కాంగ్రెస్ ప్రభుత్వం కోత. ఈ యాసంగి నుంచే అమలుకు సన్నాహాలు, శాటిలైట్ సర్వేతో సాగు విస్తీర్ణం లెక్కింపు, వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగాలు, తర్వాత రాష్ట్రమంతా అమలుకు నిర్ణయం. రైతు భరోసా ఇచ్చే నాటికి శాటిలైట్ టెక్నాలజీ సిద్ధం చేయాలని మంత్రి తుమ్మల ఆదేశం. ఇదే జరిగితే తొంభై లక్షల అది ఎకరాలకు ఎగవేత, ఐదు వేల కోట్ల రూపాయలు కోల్పోనున్న అన్నదాతలు. శాటిలైట్ చిత్రాల ద్వారా సాగు విస్తీర్ణాన్ని అంచనా వేసే సాంకేతికతను అందుబాటులోకి తెచ్చే ప్రక్రియను వేగవంతం చేయండి. యాసంగిలో రైతు భరోసా అందించే సమయానికి ఈ సాంకేతికతను పూర్తిగా వినియోగంలోకి తేవాలి. తద్వారా సాగు విస్తీర్ణం ప్రకారం రైతు భరోసా నిధులు జమ చేయడం సులభం అవుతుంది. బుధవారం నాటి సమీక్షలో వ్యవసాయ మంత్రి తుమ్మల. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై పగబట్టినట్టు వ్యవహరిస్తుంది. పంట పెట్టుబడి సాయంగా అందిస్తున్న రైతు భరోసాలో కోతలకు మళ్లీ రంగం సిద్ధం చేస్తుంది. ఈ యాసంగి సీజన్లో సాగు చేసిన భూమికి రైతు భరోసా పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. ఇందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అంటే యాసంగి నుంచి పంట వేస్తేనే పెట్టుబడి సాయం అందుతుంది, లేదంటే నయా పైసా రాదు. దీనికోసం ఇప్పటికే శాటిలైట్ ద్వారా సాగు విస్తీర్ణాన్ని లెక్కించే సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగ దశలో ఉన్న ఈ సాంకేతికత త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఆ వెంటనే పంటల విస్తీర్ణాన్ని లెక్కించి సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించనున్నారు. తీరు మారకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్ తప్పదు. హైడ్రా కమిషనర్కు హైకోర్టు వార్నింగ్. కోర్టు అంటే కనీసం గౌరవం లేదా? మా ఆదేశాలను లెక్క చేయడం లేదేం? హైడ్రా కమిషనర్ తీరుపై హైకోర్టు నిప్పులు. కూకట్పల్లి నల్లచెరువు పక్కన ప్రగతి నగర్లో ఉన్న పేదల గుడిసెలను గురువారం హైడ్రా కూల్చివేసింది. ఈ సందర్భంగా హైడ్రా బుల్డోజర్లకు అడ్డుపడిన మహిళలు. బీసీలకు కాంగ్రెస్ సర్కార్ అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ గురువారం గన్పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నిరసన చేపట్టిన శ్రీనివాస్ గౌడ్, జైపాల్ యాదవ్, బీసీ నేతలు. బీసీ కమిషన్ రిపోర్ట్ ఇవ్వండి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. మహమూద్పట్నం ఎన్నిక నిలిపివేత, తొలిదశ పంచాయతీకి నామినేషన్లు షురూ. జీవో తొమ్మిది ఉండగానే జీవో నలభై ఆరు. కోర్టు తేల్చకముందే సర్కారే కుదింపు. మరి ఎందుకు నలభై రెండు శాతం పెంచినట్టు? ఇప్పుడెందుకు బీసీ కోటా కుదింపు? హైకోర్టు ఆదేశాలే కారణమని సాకులు. డెడ్లైన్ ముగిసిన రెండు నెలలకు హడావిడి. కోర్టుపై నెపం నెట్టేందుకు కాంగ్రెస్ యత్నం. అధినేత రాహుల్ గాంధీ పూర్తిగా మౌనం. పార్లమెంట్లో కేంద్రాన్ని ప్రశ్నించని వైనం. బీసీలకు కాంగ్రెస్ సర్కార్ ద్రోహం. కాంగ్రెస్ది దోపిడీ పాలన. జీవో నలభై ఆరు అమలు తీవ్ర అన్యాయం. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
కాంగ్రెస్ది ప్రజాపాలన కాదని దోపిడీ పాలన అని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రెండేళ్లుగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చి మోసగించిందని ధ్వజమెత్తారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండానే బుధవారం స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని నిరసిస్తూ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో గన్ పార్కులోని అమరవీరుల స్తూపం వద్ద చేపట్టిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీనివాస్ గౌడ్. తొలి రోజు జోరుగా నామినేషన్లు. సర్పంచ్కు మూడు వేల రెండు వందల నలభై రెండు, వార్డులకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఒక్క నామినేషన్లు దాఖలు. నోటిఫికేషన్ జారీ చేసిన ఎస్ఈసీ. మహిళలకు మొండి చేయి. పంచాయతీ పోరులో ఇచ్చిన రిజర్వేషన్లు నలభై ఐదు పాయింట్ నాలుగు ఒకటి శాతమే. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నలభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం సీట్ల కేటాయింపు. ప్రస్తుతం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో మహిళలకు ఐదు వేల ఏడు వందల ఎనభై మాత్రమే. పీఆర్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి కాంగ్రెస్ తూట్లు. మేము కేంద్రంలో ఉంటే గంటలో ఇచ్చేవాళ్ళం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్ని విధాలా ప్రయత్నించాం, కానీ బీజేపీ సహకరించలేదని వ్యాఖ్య. అడ్డుకుంటున్న వారిపై పోరాడాలని బీసీ సంఘాలకు హితవు. ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.